Welcome to studiontelugu. Social మీడియాలో అసభ్యకరమైన పోస్టింగ్స్ పెట్టాడంటూ వైసీపీ యువజన విభాగం కార్యదర్శి ప్రేమ్ కుమార్ ను పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రేమ్ కుమార్ అరెస్ట్ పై ఎస్పీని కలిసిన వైసీపీ నేతలు అంబటి రాంబాబు మాట్లాడారు.
వైసీపీ రాష్ట్ర యువజన విభాగంలో సెక్రటరీగా పనిచేస్తున్న వ్యక్తిని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళారు అని అనుకుంటున్నాం. అరెస్ట్ చేశారో లేకపోతే దుండగులు తీసుకువెళ్ళారో తెలియదు వాస్తవానికి. దాని గురించి వారి సతీమణి, వారి పాప ఇద్దరు కూడా రాత్రి జరిగిన విషయాన్ని మీకు వివరిస్తారు. చెప్పండమ్మా, పర్లేదు, జరిగింది చెప్పండి. ముందురా, ముందురా, ఏం జరిగింది చెప్పమ్మా.
రాత్రి
రాత్రి ఎన్నింటికి వచ్చారు?
అర్ధరాత్రి 3 గంటలకి పెద్దగా తలుపు శబ్దం, డోర్ కొట్టినట్టు వినిపించిందండి.
చెప్పండి గట్టిగా.
ఆగకుండా కంటిన్యూగా పావుగంట సేపు కొడుతున్నారు. మాకేం అర్థం కాక ముందర నేను వచ్చి తలుపు తీశాను. తీస్తే ప్రేమ ఉన్నారమ్మా, ఎవరండి మీరంటే ప్రేమ ఉన్నారమ్మా అన్నారు. ఉన్నారండి పిలుస్తాను, పిలవండి అన్నారు. పిలుస్తాను అన్నాను. వచ్చి పిలిచేలోపు కరెంటు లేదేంటి ఇంట్లో, కరెంట్ అని లైట్లు మొత్తం వేసినా కూడా కరెంటు లేదు, రావట్లేదు. అందరికీ ఉంది, మాకు లేదు. ఎవరు వచ్చారు ఏందో అని చెప్పి తను వెళ్ళి చూస్తాను, ఎవరండి మీరు అనేలోపు చుట్టూ నలుగురు ఒకేసారి ఇంకా కదలనీయకుండా ఉంచేశారు. ఎవరండి మీరు, ఎవరు మీరు, ఎవరు మీరు అంటే తర్వాత తర్వాత చెప్తాను రండి అని తీసుకొని వెళ్ళిపోతున్నారండి. ఇంకా మాకు భయం వేసి ఇంక పిల్లలు కూడా కొంచెం అడ్డుపడబోతే పిల్లని ఇంకా మమ్మల్ని ఆడవాళ్ళని ఇట్లా నిజంగా ఇట్లా నెట్టేశారండి. ఇంకా మాకేమో భయం వేసి ఒక అడుగు వెనకేసరికి ఇంకా నలుగురు ఒక్కసారిగా దూసుకెళ్ళిపోయి ఇంకా తీసుకెళ్ళిపోయారు. ఇంకా కారు దాకా మనిషిని ఇట్లా లుంగీ మీదే బట్టలు కూడా వేసుకుంటాను, కనీసం బ్రష్ కూడా చేసి వస్తానన్న అన్న కూడా టైం అంటూ ఛాన్స్ అంటూ ఇవ్వలేదు. టాబ్లెట్స్ కూడా తీసుకొని ఇవ్వలేదు. వాళ్ళు మేము చెప్పింది వింటలేదు. అదే పని మడబట్టుకొని బాగా తీసుకెళ్ళి లాక్కొని వెళ్ళిపోయారు. ఇంకా పిల్ల భయపడి ఇంకా ఎదురుపడి అట్లా అరుస్తూ ఉంటే పిల్లని కూడా చూడకుండా, ఇంకా ఇంట్లో లేడీస్ అని కూడా చూడకుండా ఇద్దరిని నలుగురు ఇట్లా వెనక్కి నెట్టేసి ఇంక తీసుకెళ్ళిపోయారు. అక్కడికి వెళ్ళిన తర్వాత కారులో ఇంకా ఇద్దరు ఉన్నారు, వీళ్ళు ఒక ఐదుగురు మొత్తం కలిసి ఒక బందీని పట్టుకున్నట్టుగా పట్టుకొని చేతులు అలా కారులో దురుసుగా నెట్టేశారండి. అది చూసి ఇంకా భయం వేసి ఎవరు మీరు, ఎవరు మీరు అని పిల్ల భయంతో కారు ఎదురుగా, నేను ఇద్దరం పిల్ల నేను కారు ఎదురుగా ఉంటే మమ్మల్ని దూసుకొని ఇలా నెట్టేసి నెట్టేసి ఇంకా వెళ్ళిపోయారు. మాకేం చేయాలో అర్థం కాక ఆ టైంలో ఇంకా 3 గంటల టైంలో మాకేం అర్థం కాలేదు.
అమ్మ నువ్వు కూడా చెప్తావమ్మా, మాకు చెప్పమ్మా. ప్రేమ్ కుమార్ కూతురు.
మిడ్ నైట్ 3 o'clockకి వచ్చి డోర్స్ కొట్టారండి. మా మమ్మీ వచ్చి ఎవరండి ఎవరండి డోర్స్ ఓపెన్ చేశారు. ఎవరు మీరండి ఎవరండి అంటే ప్రేమ్ ఉన్నాడా అన్నారండి. ఉన్నారండి పిలుస్తున్నా ఆగండి వచ్చారు డాడీ బయటికి. ఎవరు సార్ మీరు చెప్పండి సార్, ఎవరు సార్ ఎవరు సార్ అని, మేము ఎవరైతే మీకు ఎందుకమ్మా ముందర రమ్మని చెప్పండి అని చెప్పన్నారు సార్. లేడీస్ అని చూడకుండా ఎట్లా పడితే అట్లా బిహేవ్ చేశారు సార్. నేను అడ్డుకోవడానికి ప్రయత్నిస్తే నన్ను కూడా నెట్ పడేశారు సార్. మా ఫోన్స్ అన్నీ తీసుకున్నారు సార్. మా మమ్మీ మొబైల్ పగల కొట్టేశారు సార్. ఒక్క 1 సెకండ్ టైం ఇవ్వండి సార్, మా డాడీకి బీపీ అప్ అండ్ డౌన్ అవుతుంది సార్, ఒక్క 1 సెకండ్ ఇవ్వండి సార్, టాబ్లెట్ వేసుకొని వస్తారు సార్ అంటే ఏమైతే ఏమైందిలే అమ్మా ముందర రండి అని చెప్పి తీసుకెళ్ళారు సార్. కనీసం ఒక్క 1 సెకండ్ కూడా టైం ఇవ్వలేదు సార్. టాబ్లెట్ వేసుకోవడానికి కూడా ఇవ్వలేదు సార్.
మీరు అడిగారమ్మా ఎవరని?
అడిగాం సార్.
అడిగామండి.
ఎవరు సార్ మీరు, ఎవరు సార్ మీరు, ఎవరైతే మీకు ఎందుకమ్మా, ఎవరైతే మీకు ఎందుకమ్మా, నెట్టి పడేస్తున్నది ఏం లేదు సార్.
చెప్పలేదు ఎవరినో.
కారు నెంబర్ కూడా లేదా?
ఆన్సర్ నెంబర్ కూడా లేదు సార్.
లేదండి, కారు నెంబర్ కూడా లేదు. ఎవరు తీసుకెళ్లారో కూడా ఇంతవరకు ఎక్కడున్నారో కూడా
ఇంట్లోకి ఎట్లా వచ్చారమ్మా?
డోర్ కొట్టి వచ్చారు సార్.
తెలియటం లేదు.
మీరు గోడ దూకొచ్చారు.
కింద ఫస్ట్ ఫ్లోర్ నుంచి గోడ తూకి వచ్చారు సార్.
గేటుకి తాళం వేసుకున్నామండి.
గేటు తాళం కూడా పగలగొట్టు,
గేటుకి తాళం కూడా పగలగొట్టేశారు.
పగలు
మాకు ఎవరు పగలగొట్టారు ఏందని తెలుసుకోవడానికి కూడా ప్రయత్నిస్తున్న వీళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు. మా మాట వినలేదు. రోడ్డు మీద పెద్ద పెద్దగా జనం అందరూ చూస్తూనే ఉండంగా కూడా ఒక ఖైదీని తీసుకెళ్ళినట్టు ఒక గూండా అట్లా తీసుకెళ్ళిపోతున్నారు. కానీ ఎవరు తీసుకెళ్తున్నారా, ఎక్కడ తీసుకెళ్తున్నారా అని తెలియని పరిస్థితుల్లో
ఆయనకు ఆరోగ్యం బాగోలేదు.
ఇప్పటికీ ఏమున్నది ఏం తెలియలేదు సార్.
మొత్తం ఎంతమంది ఉన్నారమ్మా?
ఏడుగురు ఉన్నారండి.
7 మెంబర్స్ కార్లో ఒక 2 మెంబర్స్ సార్.
కారులో ఇద్దరు ఉన్నారు. మా ఇంటి దగ్గరికి ఐదుగురు వచ్చారు. ఒకేసారి ఐదుగురు ఇట్లాగా పట్టేసుకున్నారు.
రాత్రి ఎస్పీ గారికి మీరు చెప్పారు, వాళ్ళ బ్రదరు రాత్రి ఎస్పీ గారికి ఫోన్ చేసి చెప్పారు అసలు, అంతేగా?
అవునండి. అందరికీ నమస్కారం. కొరిటిపాటి ప్రేమ్ కుమార్ సోదరుడు నేను. ఈరోజు తెల్లవారుజామున 3 గంటల సమయంలో మన వాళ్ళు నల్లచెరువు 17 లేని పైన డాబా పైన ఉంటారు. 3 గంటల జాములో రాత్రి పడుకునేటప్పుడు మా అన్నయ్య వాళ్ళు గేటు తాళం వేసి పడుకుంటారు. ఆ గేటుకి వేసిన తాళం బ్రేక్ చేసేసారంట. చేశారు. లోపల తలుపులు బాగా కొడతా ఉన్నారంటే శబ్దం చేస్తున్నారు తరచుగా. ఎవరని బయటకు వచ్చేసరికి మా వదిన అడిగారంట, ఎవరండి మీరంటే ప్రేమ్ కుమార్ ఉన్నారంటే, ఎవరన్నా ఏదైనా అవసరం ఉండి వచ్చారేమోనని ఉన్నారండి పిలుస్తానని అని చెప్పారంట. ఈలోగా వస్తుండగానే వెంటనే ఉన్న ఐదుగురు కారులో ఒక ఇద్దరు ఉన్నారు, దానికి నెంబర్ ప్లేట్ లేదు, ఇన్నోవా క్రిస్టా వైట్ క్రిస్టా వేసుకొని వచ్చారు. వచ్చిన ఐదుగురు మా అన్నయ్య మీద దాడి చేసి అడ్డుపడ్డ మా అన్నయ్యను, అన్నయ్య వాళ్ళ పాప, మా అక్క, మా అమ్మగారు, వాళ్ళ నలుగురిని ఎటు పడితే అటు నెట్టేసేసారంట. తలుపు కూడా బద్దలు కొట్టేశారు, కింద పైన డోర్లు పగల కొట్టేసేసి వాళ్ళని తీసుకుని వెళ్తున్నారంట. ఎవరండి మీరు ఏదని అడుగుతున్నా కూడా ఏ మాత్రం సమాధానం చెప్పలేదు. మాట్లాడటానికి అవకాశం ఇవ్వకుండా ఎవరండి మీరు, ఎవరండి ఏ మాత్రం అవకాశం ఇవ్వకుండా నెట్టేశారు. మా అన్నయ్యకు వాస్తవంగా ఆరోగ్యం బాగోదు, తరచుగా బీపీ అప్ అండ్ డౌన్ అవుతుంటుంది, ఆరోగ్యం బాగాలేదు, కనీసం ట్యాబ్లెట్స్ తీసుకుని వస్తానండి, బట్టలు మార్చుకుని వస్తానంటే దానికి కూడా అవకాశం లేదండి. మాకైతే మరి ప్రాణహాని ఉంది మా అన్నయ్యకి, మేమైతే భయపడుతూ ఉన్నాం. గవర్నమెంట్ వారు కలుగు చేసుకొని తగిన చర్యలు తీసుకోవాలని ఈ మీడియా సోదరుల ద్వారా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాము. తదుపరి
ఎవరు తీసుకెళ్లారు అనుకుంటున్నారు మీరు?
తెలియదు సార్.
మాకెవరన్నది సమాచారం లేదండి, ఎవరన్నది సమాచారం లేదు. వాళ్ళు చూస్తేనేమో మరి పోలీసులా దుండగల అన్నది కూడా అర్థం కాలేదు. నేను అందుకని వెంటనే 100 డైలీకి ఫోన్ చేశాను ఆ సమయంలో. ఆ తర్వాత మా ఏరియా నల్లచెరువు 17 అంటే లాలాపేట పోలీస్ స్టేషన్ తదరు అక్కడ వెళ్ళి రిటర్న్ కంప్లైంట్ ఇచ్చాను, స్టేషన్ సెంటర్కి ఇచ్చాను. అదే సమయంలో 4:30కు ఈ జిల్లా ఎస్పీ గారు కూడా నేనే ఫోన్ చేశాను డైరెక్ట్గా. ఎస్పీ గారు మాట్లాడారు. మాట్లాడి నేను తెలుసుకుంటానండి, నేను కనుక్కొని చెప్తానన్నారు. ఎస్పీ గారు ఏమడిగారంటే ఎవరు వారు అన్నారు. మాకు కూడా తెలియదండి, పోలీసులు అన్నది అర్థం కాలేదు, దుండగులు అన్నది అర్థం కాలేదు. ఆయన చూస్తే ఆరోగ్యం బాగున్న వ్యక్తి అండి. ఎప్పుడు బీపీ ఎక్కువగా వస్తూ పోతూ ఉంటుంది, హార్ట్ ప్రాబ్లం ఉంది, చాలా అనారోగ్యంతో ఉన్నాడు. కనీసం ట్యాబ్లెట్స్ తీసుకోవడానికి కూడా అవకాశం ఇవ్వలేదండి అని ఎస్పీ గారితో చెప్పినప్పుడు ఎస్పీ గారు స్పందించారు. ఆ తర్వాత మా పెద్దలందరికీ తెలియజేస్తాం. రాంబాబు గారికి, అప్పిరెడ్డి గారికి, మనోహర్ నాయుడు గారికి, రాజశేఖర్ గారికి, ఫాతిమా గారికి అందరికీ తెలియజేస్తాం. వాళ్ళందరూ వారు ఏదైతే చేయగలరో ఆ విధంగా అన్ని విధాలుగా సహాయపడి ఆ తెల్లవారుజామునే ఆ అన్నోళ్ళందరూ మా అన్నయ్య విషయమే మాట్లాడి తెలియజేయాల్సిన పెద్దలందరికీ తెలియజేసి.
వచ్చి అప్పచెప్పవలసినటువంటి బాధ్యత పోలీస్ వ్యవస్థకు ఉంది. ఇది మేము మీ ద్వారా పోలీస్ వ్యవస్థకు చెప్తున్నాం. అదేవిధంగా ఇవాళ అడిషనల్ ఎస్పీ గారిని కలిసి కూడా వారందరూ కూడా రిప్రజెంటేషన్ ఇచ్చారు. దాన్ని కేసు రిజిస్టర్ చేయాలని కూడా ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.
సార్, మీరు సీతాపతి లాగానే ప్రేమ్ కుమార్ వ్యవహరించాడనే ఉద్దేశంతోనే
సీతాపతి ఎవరు? సీమరాజా?
సీమరాజు మీద మీరు గర్జించారు కదా తప్పుడు పద్ధతులని, అదే పద్ధతిలో ప్రేమ్ కుమార్ కూడా చేశాడనే ఆరోపణ మీదనే పోలీసులు తీసుకెళ్లారనేది మాకున్న సమాచారం. మీరేమంటారు?
మీకున్న సమాచారం ఉందా? ఆ చీమరాజుని ఏం చేయరా? మా సోషల్ మీడియాలో లేకపోతే ఏదో పోస్ట్ పెడితే మా వాడిని చేస్తారా చెప్పండి? అది కూడా తెలియాలి కదా. చీమరాజా అమ్మ? చీమరాజు, మరి ఆ సీమరాజు, మరి ఆయన మాత్రం రక్షణ ఉంటారు పోలీసులకి. మీకున్న సమాచారం అదేనా? నాకు తెలియదు. మీకున్న సమాచారం అదైతే, అది నిజమైతే నా సమాధానం ఇది. చీమరాజును మాత్రం ఏమీ చేయరు, మా వాళ్ళు మాత్రం తీసుకెళ్ళి లోపలేసి అర్ధరాత్రి పూట తీసుకెళ్తారు. మరి చీమరాజును కూడా తీసుకెళ్ళవచ్చు కదా అర్ధరాత్రి. ఆయన సంస్కృతం మాట్లాడుతున్నాడు కదా, చూసారా మీరు? ఆ సీమరాజు సంస్కృతం మాట్లాడుతున్నాడు, పచ్చి బూతులే. అది మాత్రం వినసొంపుగా ఉంది. ఎవరికి? ఎవరికి? ఎవరికయ్యా? లోకేష్ గారికి. ఆయనకి వినసొంపుగా ఉంది, రాగం బాగుంది ఆయనకి. చీమరాజు గారు మాట్లాడే బూతులు నేను చెప్పా కదా, మీకు గుర్తుందిగా. చీమరాజు అంటే లోకేష్ గారు సృష్టించిన రోబో. ఆయన దగ్గర ఉండదు బటన్ అంతా కూడా. మేమేమి అసభ్యకరంగా, నేను ఎక్కడా కూడా మన ప్రేమ్ కుమార్ ఏ ప్రెస్ మీట్లోనూ అసభ్యకరంగా మాట్లాడినటువంటి సందర్భమే లేదు. I'm sure about that.
Social మీడియాలో ఆయన కండవ
సోషల్ మీడియాలో కండవా వేసుకున్నా, లేకపోతే సోషల్ మీడియాలో ఇంకోటి వేసుకున్నా అసభ్యకరంగా ఆయన మాట్లాడలేదు. ప్రభుత్వాన్ని విమర్శిస్తే విమర్శించి ఉండవచ్చు. నేను విమర్శిస్తున్నా కదా రోజు, లోకేష్ని విమర్శిస్తున్నా కదా నేను. ఏ రాజకీయాలు విమర్శ చేయకూడదా? విమర్శ చేస్తే ఊరుకోరా? లాఠీలు పెట్టి కొడతారా? అర్ధరాత్రి తలుపులు పగలగొట్టి తీసుకెళ్తారా భార్య బిడ్డల దగ్గర నుంచి? రాజకీయాల్లో విమర్శలు చేయరా అని అడుగుతున్నా. విమర్శలు చేయడం నేరమా? నేరం అయితే చెప్పు నేరమని, నేరం అని చెప్పి తీసుకెళ్ళు. రాత్రిపూట దొంగతనంగా రావాల్సిన అవసరం పోలీసులకి ఎందుకు? లైట్లు ఆర్పేస్తారా? ఏం దారుణమయ్యా లోకేష్, నాకు అర్థం కాలేదు. శాశ్వతంగా ఉంటావా అధికారంలో? నువ్వు మీ నాన్నగారు శాశ్వతంగా మీరే పీట వేసి కూర్చున్నారేంటి?
పీఠం వేసి కూర్చున్నారు. బ్రిటిష్ వాళ్ళే పారిపోయారయ్యా హెరాస్మెంట్ చేస్తే. మీరు హెరాస్మెంట్ చేస్తే ఊరుకుంటారు జనం? పీఠం వేసి చీరలేసి దిగ్గొట్టుకుని చైర్లో కూర్చున్నాడు ముఖ్యమంత్రిగా మీ ఫాదరు నువ్వును. శాశ్వతంగా ఉంటారా చెప్పండి? జగన్మోహన్ రెడ్డి గారికి 42 52 సంవత్సరాల వయసు, అర్థమైందా? మేమేదో ముసలం అయిపోతే అయిపోవచ్చు. నెక్స్ట్ ముఖ్యమంత్రి గారా? మీరు ఇలా చేస్తే నెక్స్ట్ దాకా ఆగేదట్లేదు, ఈ జమిలీకే అయిపోయేటట్టుంది వ్యవహారం మీ దుర్మార్గం వల్ల. ఏం దుర్మార్గం అయ్యా బాబు, ఇచ్చిన హామీలు నెరవేర్చడం లేదు. అరే రే రే రే, రైతుకు గిట్టుబాటు ధర లేక అలువ లక్షణాన్ని రోడ్డు మీద పడి ఇబ్బంది పడుతుంటే దాని గురించి మాట్లాడే పని లేదు. మా ప్రేమ్ కుమార్ని మాత్రం అర్ధరాత్రి పూట ఎత్తుకెళ్ళిపోతారు తలుపులు పగలగొట్టి. నెంబర్ లేదు ప్లేట్కి, కారుకి. ఏమనుకోవాలి చెప్పండి? మీ ఇంటో, నేను ఒకటి నా ఇంటో లేదా మీ ఇంటో అర్ధరాత్రి పూట తలుపులు పగలగొట్టి మనిషిని తీసుకెళ్లారంటే ఏంటి ఈ సమాజం ఉండటం లేదా చెప్పండి నాకు ప్లీజ్. వినే ప్రతి వాళ్ళని అడుగుతా ఉన్నా, చెప్పాలిగా సమాచారం పోలీసులు అయితే. ఏంటి దారుణం? ఆటవిక సమాజంలో ఉన్నాము మనం, చట్టబద్ధమైన సమాజంలో ఉన్నామా? అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని పక్కన పెట్టేసి మన లోకేష్ గారు రాసిన ఎర్రబుక్కు రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నట్టేగా పోలీసులు. తప్పుది. మీరు చట్టబద్ధతలో ఉన్నటువంటి పోలీసు వ్యవస్థ మీది. మీకు ప్రభుత్వం ఉద్యోగాలు ఇచ్చింది, మీకు శాలరీస్ ఇస్తుంది. ఆయన ఎవరైతే పట్టుకెళ్తాం, నేను చూసా, వదిలిపెడతాం మేము? అర్ధరాత్రి ఇప్పుడు వచ్చి పట్టుకెళ్తాం. దానిలో సోషల్ మీడియాలో ఉంది చూడండి, నేను నా ట్విట్టర్లో కూడా ఉంది. వదిలిపెడతాం మేము? ఎక్కడ పోతారు? మాది ఒక రాజకీయ పార్టీ అయ్యా, ఇవాళ పుట్టి రేపు పోయే పార్టీ కాదు, మాది ఒక రాజకీయ పార్టీ, గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నా. కాబట్టి ధర్మాధర్మాలు లేకోకుండా వ్యవహరిస్తున్నటువంటి లోకేష్ నాయకత్వంలో ఉన్నటువంటి ఒక గూండా లాంటి పోలీస్ ఆఫీసర్ల వ్యవస్థ, గూండాలా ఉన్నారు పోలీస్ వ్యవస్థలో. ఎవరిని పిక్ చేస్తున్నా అంట, ఐపీఎస్ ఆఫీసర్ని, రిటైర్డ్ ఐపీఎస్ ఆఫీసర్ని నలుగురు ముగ్గురు, రోజు వాళ్ళతో సంభాషణ, వాడిని కొట్టురా వీడిని కొట్టురా, వాడిని కొట్టు వీడిని కొట్టు, ఒక షాడో గూండా సామ్రాజ్యం లాగా నడుస్తూ ఉంది లోకేష్ గారి నాయకత్వంలో. ఆయనే హెడ్. రోజు ఆ ముగ్గురు నలుగురు ఐపీఎస్ రిటైర్డ్ ఐపీఎస్ ఆఫీసర్ అంట, ప్రజెంట్ ఐపీఎస్ ఆఫీసర్లు అంట కూర్చోబెట్టుకు మాట్లాడుకుంటున్నారు. ఎన్నాళ్ళు దాగుతాయి మీ రహస్యాలు? ఎక్కడికే దాగవు ఈ సమాజంలో, అన్నీ బయటకు వస్తాయని కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ మరొక్కసారి డిమాండ్ చేస్తున్న, తక్షణమే ఆ కుటుంబ సభ్యులకు ప్రేమ్ కుమార్ ఎక్కడున్నాడో సమాచారం ఇచ్చి ఊరట పరిచే విధంగా చేయండి. ప్రజాస్వామ్యంలో ఇది న్యాయబద్ధమైనటువంటి కోరిక. అది చేయకపోతే మీరే మూల్యం చెల్లించాల్సి ఉంటుందని కూడా చెప్పదలుచుకున్నాను. ఓకే.